ఒక రివ్యూ పిటిషన్స్ అన్నీ చాలా ఫైల్ చేసినాయి. రెండు వేల ఇరవై ఒకటిలోనో ఇరవై రెండులోనో సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది, త్రీ బెంచ్ జడ్జిమెంట్ అది.
ఫైవ్. ఆ! హ్మ్.
త్రీ బెంచ్ జడ్జిమెంట్లో బెయిల్కి సంబంధించినంత వరకు ట్విన్ కండిషన్స్ పెట్టారు.
ఆ!
ఆ ట్విన్ కండిషన్స్ని కాన్స్టిట్యూషనల్ అన్నారు, లీగల్ అన్నారు, there is no illegality అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రెండు కండిషన్స్ ఏంటంటే, నెంబర్ వన్, ఎవరైనా సరే ఈడీ కేసులో ఇన్వాల్వ్ అయితే ఆ burden for granting bail is on him by showing that there is no prima facie case and I'm innocent అనేది ప్రూవ్ చేసుకోవాలి by placing documentary and other evidence and by put by putting forward their conditions contentions.
హ్మ్. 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 Bail. అచ్చా! హ్మ్. Case ఆ! హ్మ్. evidence. హుహు. హ్మ్.
So అది ఫస్ట్ కండిషన్. రెండో కండిషన్ ఏంటంటే there is no likelihood of committing same offence again. బయటకు వదిలితే మళ్ళా ఇటువంటి అఫెన్స్ నేను చెయ్యను, అది చేయటానికి అవకాశం లేదని చెప్పి అది కూడా ప్రూవ్ చేసుకోవాలి.
హ్మ్. ఈ ఈడీ పవర్‌ఫుల్ అయిందనే చెప్పాలి.
అవును, పవర్ఫుల్ అయింది కదా. ఈ ట్విన్ కండిషన్స్ని లీగల్ అని అనడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయితే ఇంకొక మరో ముఖ్యమైనటువంటి కండిషన్ ఏంటంటే, మనకు మామూలు క్రిమినల్ కేసుల్లో అయితే ఎఫ్ఐఆర్ అంటారు, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్.
ఆ! ఆ!
దాంట్లో ఏమిటంటే ఈసీఐఆర్ రిపోర్ట్ అని అంటారు.
ఈసీఐఆర్. హ్మ్.
ఈసీఐఆర్ రిపోర్ట్ కూడా copy is not entitled by accused as a matter of right.
హ్మ్. అచ్చా! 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 హ్మ్.
అప్పుడు ఒక ఆర్గ్యుమెంట్ ఏమన్నారంటే, మీరు ఎఫ్ఐఆర్ లాంటి ఈసీఐఆర్ రిపోర్టు ఇవ్వరు, మీ మీదే బర్డెన్ ఉంది, మీరు ప్రూవ్ చేయండి, మేము ఇన్నోసెంట్ అని అంటున్నారు, బర్డెన్ షిఫ్ట్ అయింది అంటారు, మేము బయటకు వచ్చిన తర్వాత ఇటువంటి నేరం మళ్ళీ చేయనని చెప్పి చూపించాలంటున్నారు, ఇన్ని అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఇది ఏంటండి ఇది అని అంటే, నో నో ఇది is necessary, ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో మేము ఒక కోవినెంట్లో ఒక కాన్ఫరెన్స్లో మేము కూడా భాగమయ్యాము, ప్రపంచం మొత్తం మీద ఈ నేరాలు, ఆర్థిక నేరాలు జరగకుండా ఉండేదానికి ఈ యొక్క యాక్ట్ తీసుకొచ్చాం కాబట్టి ఇది లీగలు, కాన్స్టిట్యూషనల్, వ్యాలిడ్ అని చెప్పి తీర్పిచ్చారు.
హ్మ్. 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 తీస్ అది.
వెంటనే చాలామంది రివ్యూ పిటిషన్స్ లేదా పిటిషన్స్ వేశారు.
వేశారు.
దాంట్లో నల్లి చిదంబరం ఒకరు, ఇంకా చాలామంది ముగ్గురు నలుగురు, సింఘ్వి గారు కాంగ్రెస్ పార్టీ తరఫున, ఇంకెవరో చాలామంది వేస్తే అది నిన్న కాక మొన్న దాన్ని ఇరవై ఎనిమిదో తారీఖు వాయిదా వేసింది.
అవును. నల్లిచారు. హ్మ్. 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 వైట్.
ఇక్కడ ఏంటంటే ఇంపార్టెంట్, ఈ బెంచ్ ఏదైతే వాయిదా వేసిందో అది టూ బెంచ్, అది తీర్పిచ్చింది త్రీ బెంచ్.
హుహు. త్రీ బెంచ్. అచ్చా!
అప్పుడు జడ్జెస్ అడిగారు మాటల్లో, మరి త్రీ బెంచ్ జడ్జిమెంట్ మీద టూ బెంచ్ జడ్జి రివ్యూ చేయడం ఏంటి అసలు ఏంటి అని అని అంటే, అక్కడ జడ్జి గారు అంటే డివిజన్ బెంచ్ తరపున రెండు ముఖ్యమైన మాటలు చెప్పడం జరిగింది.
హ్మ్. రివోక్ చే ఆ! చే హ్మ్. హ్మ్.
ఏదైనా సరే ఒక జడ్జిమెంట్లో error apparent on the face of record కనుక కనపడితే, అంటే చూడంగానే ఒక పెద్ద బ్లండర్ జరిగింది అని అనిపిస్తే, అట్లా కొన్ని సందర్భాలు ఉన్నాయి, రెండు సందర్భాలు మూడు సందర్భాలు.
హ్మ్. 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 అని అనిపిస్తే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సందర్భాల్లో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని అది రివ్యూ అనండి, అప్పీల్ అనండి, అలా కాకుండా చూసే అధికారం అవకాశం మాకుంది కాబట్టి మేము దీన్ని ఇరవై ఎనిమిదో తారీఖు అడ్జర్న్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్. ఏదైనా. ఆ!
ఈ ట్విన్ కండిషన్స్ పెట్టి ఎవరికి బెయిల్ రాకుండా చేయటం అనేది కరెక్టా కాదా అనేది మేము చర్చించి ఆలోచించి దాంట్లో తీర్పిస్తాము.
హ్మ్. ఇస్తాం.
ఇది త్రీ జడ్జి బెంచ్ని రివ్యూ చేయటం కాదు, త్రీ జడ్జి బెంచ్ మీద అప్పీల్ కాదు ఇది.
హ్మ్. అచ్చా!
But error apparent on the face of record కనుక ఉన్నా, లేకపోతే కాన్స్టిట్యూషనల్లీ అంటే దాన్ని ఏమంటారు, పరింక్యూరియం అంటారు, అంటే చూడంగానే ఈ ఇంత తప్పు జరిగింది అని అనిపించేది ఉంటే ఉంటే ఖచ్చితంగా ఎవరైనా ఏ జడ్జి అయినా ఎక్కడైనా ఏ సందర్భంలో దాన్ని చూసి చేయొచ్చు.
హ్మ్. ప్రాబ్లమ్. ఆ! ఇది తప్పు అని. ఆ! అని అని అనిపించే విధంగా ఉంటే. హ్మ్. రివ్యూ చేయొచ్చు. హ్మ్.
రివ్యూ కానీ అప్పీల్ కానీ కాదన్నారు, చూసి దాన్ని అవసరమైతే ఇంకో ఫైవ్ బెంచ్ కాన్స్టిట్యూట్ చేయమను, రెఫర్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి లెటర్ రాయడం ఏదో చేయొచ్చు.
కాదన్నారు. ఓకే. రిఫర్ చేసి. చేయొచ్చు.
ఏదైనా ఇరవై ఎనిమిదో తారీఖుకి దాన్ని వాయిదా వేస్తున్నామని చెప్పి వాయిదా వేయడం జరిగింది.
వాయిదా.
దీని మీద లీగల్ సర్కిల్స్లో బాగా చర్చ జరుగుతుంది.
చర్చ జరుగుతా.
ఏంటంటే ఇంపార్టెంట్, ఎంత పెద్ద నేరమైనా సరే ఫ్లైట్ రిస్క్ లేనప్పుడు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవిడెన్స్ని ట్యాంపర్ చేస్తారని లేనప్పుడు కండిషనల్ బెయిల్ ఇవ్వచ్చు కదా, లోపల పెట్టి మీరేమి సాధిస్తారు?
ఆ! ఆ!
ఇప్పుడు సంజయ్ సింగ్ కేసులో ఏం జరిగింది, అట్లా ఈడీ కేసులో కేజ్రీవాల్కి ఏం జరిగింది, అన్నింటిలో బెయిల్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు సిబిఐ ఈడీ కేసులో బెయిల్ వచ్చిన తర్వాత సిబిఐ కేసులో అరెస్ట్ చేసింది.
అది.
అది చాలా తప్పు, ముందే అరెస్ట్ చేయొచ్చు కదా అంటే సిబిఐ వాళ్ళు ఏమన్నారంటే అప్పుడు ఇంకా ఎవిడెన్స్ పూర్తిగా రాలేదు, మేము పరిశోధన చేస్తున్నాము, ఇప్పుడు అయింది కాబట్టి మేము పట్టుకున్నామని చెప్పేది.
రాలేదు. హ్మ్. చేస్తున్నాం. బట్ హ్మ్.
వీళ్ళు అంటున్నారు, చిలక పలుకులు పలుకుతున్నారు, ఇది పొలిటికల్గా మోడీ ప్రభుత్వం లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళు దీన్ని ఇలా చేస్తున్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు.
అవును. పొలిటికల్ అనేది వాళ్ళ
దీని మీద ఒక చర్చ బ్రహ్మాండమైన లీగల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది.
జరుగుతా. హ్మ్.
అయితే ఇప్పటికి ఇది ఇప్పుడు తెలిసింది ఏంటంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ, ఇది మీ మీ ఛానల్ ముఖంగా చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో విలీ విలీనమైపోయి భూస్థాపితమయ్యే పరిస్థితి అయితే లేదు,
హ్మ్. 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 లేదు. ఆ విధమైన పరిస్థితులు లేవు అసలు.
లేవు.
హ్మ్.
అయితే హరీష్ రావు లాంటి లాంటోడిని బండి సంజయ్ లాంటోడు, హరీష్ రావు చాలా మంచోడు, ఆయన రాజీనామా చేసి వస్తే ఖచ్చితంగా మేము తీసుకుంటామని చెప్పి వాడు అనబట్టి ఏమైనా ఒకటే అరా ఇండివిజువల్స్ ఏమైనా అటు ఇటు పోవచ్చు మారచ్చు, కానీ పార్టీ భూస్థాపితం అయిపోయి కేసీఆర్ లాంటి చాణక్యుడిని అంత ఈజీగా ఏదేదో అర్థం చేసుకొని ఒక వాళ్ళ బిడ్డ లోపల ఉన్నంత మాత్రాన దాన్ని ఆధారంగా తీసుకొని ఎవరెవరో చర్చలు, ఒక ఛానల్ అయితే ఒక పెద్ద ప్రముఖ ఛానల్ ఎంతో గంభీరంగా చెప్పింది, నేను చూశాను అది.
హ్మ్. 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 ఆ! వెళ్ళొచ్చేమో. ఆ! అదే. ఆ! హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా రాజకీయంగా తప్పిదము, అటువంటి జరగదు, అన్ని పార్టీలు లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్లో మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్స్లో అన్నీ ఉంటాయని చెప్పి నేను భావిస్తున్నాను.
ఆ! జరగ ఉంటాయి. ఉంటాయి. బస్.